మీ జీవితాలు బాగోలేదు, మీ హృదయాల్లోకి ఇంకా ప్రభు సరిగా ప్రతిష్ఠింపబడలేదు, మీ కుటుంబం బాగోలేదు, మీ పిల్లలు బాగోలేదు, మీ చుట్టుపక్కల ఉన్న గ్రామం బాగోలేదు, మీ బంధువులు బాగోలేదు. అలాంటప్పుడు నువ్వు వ్యాకుల పడాలి కదా, దుఃఖపడాలి కదా, బాధపడాలి కదా. అయ్యో నా కళ్ళ ముందు ఉన్నవాడండి సరైన సత్యంలో లేడండి, నరకానికి వెళ్ళిపోతాడండి, నా కొడుకు రక్షణ తీసుకోలేదండి, నా కూతురు రక్షణ తీసుకోలేదండి. వ్యాకుల పడి, దుఃఖపడి, బాధపడి వాళ్ళు మార్చుకోవడానికి ప్రార్థనలు చేసి, వాళ్ళు మార్చుకోవడానికి ఇలాంటి మంచి మంచి ప్రసంగాలు చెప్పించి ఆత్మల రక్షణలో కష్టపడవలసిన వాడు పండగల బాట పట్టాడు ఈరోజు. ఇటు దేవుడి దగ్గరకు వచ్చి ప్రార్థన అంటారు, అటు బయటికి వెళ్ళి డ్యాన్సులు కావాలంటారు. ఇటు దేవుడు కావాలి, సంబరాలు కావాలి, దేవుడు కావాలి, పండగ కావాలి, దేవుడు కావాలి, ఆస్తులు కావాలి, దేవుడు కావాలి, లోకము కావాలి, దేవుడు కావాలి, బంగారము కావాలి. ఏంటిది? ద్విమనస్కులు అన్నాడు చూసారా? రెండు మనసులతో ఉన్నారు మీరు. పేదలైన మీరు ధన్యులు అన్నాడు. భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకోవద్దు అన్నాడు. ఇవన్నీ యేసుప్రభు మాటలు. ఒకని కలిమి విస్తరించడం వల్ల వాడి జీవానికి మూలము కాదు అన్నాడు. ఇవన్నీ యేసుప్రభు మాటలే, ఇవన్నీ బైబిల్లో ఉంటాయి. మళ్ళా యేసుప్రభు దగ్గరకు వచ్చి అవి అడుగుతారు, ఆస్తులు ఇవ్వండి, ఇల్లులు ఇవ్వండి, పొలాలు ఇవ్వండి. ఏ అవి ఎందుకు అడుగుతున్నావు? ప్రభు వద్దా, వాక్యం వద్దా, సేవ వద్దా, త్యాగాలు వద్దా అంటే వద్దు. మనం ఏ మనసుతో ఉన్నాం తెలుసా? ద్వి అంటే రెండు మనసులతో ఉన్నవారులారా అన్నాడు. కనుక ప్రియులరా, సత్యానికి విరోధులుగా మారకండి.